నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి వస్తున్న ఆదరణ, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక చేపడుతున్న అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి వ్యక్తిగత కారణాలతో దేవాలయ ప్రతిష్ట దిగజారేలా లేనిపోని ఆరోపణలు చేయడం బాధాకరమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం ఆయన వాడపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి మూడుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఇంగిత జ్ఞానం లేకుండా ఆలయ ప్రతిష్టను పట్టించుకోకుండా వ్యవహరిస్తుంటే బాధేస్తుందన్నారు. అంతలా దిగజారి తాము మాట్లాడలేమన్నారు. మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి నోటికి వచ్చినట్లు పచ్చి అబద్ధాలు చెబుతున్నారని వ్యాఖ్యానించారు.
వెంకటేశాయ. శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు కోనసీమ తిరుమల రోజు రోజుకి దినదిన ప్రవర్ధనం చెందుతూ భక్తుల యొక్క నమ్మకాన్ని చూరగొని దేవాలయ అభివృద్ధి శరవేగంతో అభివృద్ధి చెందుతుండడం, ఆ వెంకటేశ్వర స్వామి మనందరి చేత కూడా స్వామివారి యొక్క ఇక్కడ అభివృద్ధిని చేయించుకోవడం చాలా సంతోషంగాను ఆనందంగాను ఉంది. ఆ అభివృద్ధిలో అందరం కలిసిమెలిసి పనిచేస్తూ ఉన్నాం. దేవాలయం చాలా అభివృద్ధి చెందుతుంది. లక్షలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏ విధమైన సేవలు చేయాలనే మీద ఆలోచనలు చేస్తూ ఆ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అందరం కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం. దురదృష్టం ఏంటంటే కొంతమంది వ్యక్తులు ప్రత్యేకంగా స్వామివారికి వస్తున్న ఆదరణ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తున్న తర్వాత చేస్తున్నటువంటి అభివృద్ధి, ఆలయ అభివృద్ధి చూసి వారవలేక చూడలేక లేనిపోని ఆరోపణలు, బురద జల్లుడు కార్యక్రమాలు, వ్యక్తిగత కారణాలతోటి దేవాలయ ప్రతిష్టను దెబ్బతీసేలా ప్రవర్తించడం మాత్రం చాలా దారుణం, చాలా బాధాకరం. ఒక బాధ్యతాయుతమైన పదవుల్లో వ్యవహరించిన వారు కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఇంచుమించుగా ఈనాడు ఈ ఆలయ అభివృద్ధి ఇక్కడ 43 కోట్ల రూపాయల పనులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టడం జరుగుతూ ఉంది. 4 కోట్ల రూపాయల పనులు పూర్తి చేసాం. 14 కోట్ల దగ్గర దగ్గరగా చెప్తా ఉన్నాను నేను. 14 కోట్ల రూపాయల పనులు జరుగుతూ ఉన్నాయి. 26 కోట్ల రూపాయల పనులు త్వరగా మొదలు పెడుతున్నాం. అన్ని శాంక్షన్లు అయ్యి టెండర్లు అయ్యి మొదలు పెట్టబోతూ ఉన్నాం. ఈ విధంగా అభివృద్ధి అనేది, ఆలయ అభివృద్ధి ఏంటనేది దీన్ని బట్టే చూసుకోవచ్చు. గతంలో ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టుగా 14 కోట్లు 15 కోట్లు వారు ఖర్చు పెట్టారు 5 ఏళ్ల కాలంలో. ఈ 16-17 నెలల కాలంలో 43 కోట్ల రూపాయల పనులు టేకప్ చేసే పరిస్థితి ఈనాడు ఇక్కడ జరుగుతూ ఉంది.
ఆదాయం చూసుకుందాం. 2023 ఒక వారీగా లాస్ట్ ఇయరే నేను తీసుకుంటాను, ఆ ప్రభుత్వం ఉన్న లాస్ట్ ఇయరే తీసుకుంటాను. 23-24 సంవత్సరాల ఆదాయం చూసుకుంటే 28,88,56,783 రూపాయలు. ఖర్చు చూసుకుంటే 26,53,94,978 రూపాయలు ఖర్చు పెట్టారు. ఇది ఆ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు ఆదాయానికి ఖర్చుకు చూసుకుంటే మిగిలిందల్లా 2 కోట్ల 30 లక్షలు 35 లక్షలు దగ్గర దగ్గర అంతే ఆ సంవత్సరంలో. అదే ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024-25లో వచ్చిన ఆదాయం 39,09,63,698 రూపాయలు. ఇదని రికార్డు కావాలంటే కాగితాలు మీకు ఇస్తాం. ఖర్చులు 32,01,15,481, అంటే 7 కోట్ల రూపాయలు ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే నిల్వ రావడం జరిగింది. ఈ విధంగా ఆ టెంపుల్ యొక్క ఆదాయం ఉంది. బ్యాంకు నిల్వలు చూసుకుంటే 404 రూపాయలు ఉంటే నేటికి 19వ తారీఖు నాటికి 27,82,28,506 రూపాయలు నిల్వ ఉంది. అంటే 17 నెలల కాలంలో 5,48,00,000 నిల్వ ఆ గత ప్రభుత్వంలో మొత్తం బ్యాంకు నిల్వ ఉంటే ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత 27,82,00,000 నిల్వ ఉందంటే ఆదాయం ఏ రకంగా పెరిగినది ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను.
11 కోట్లు డిపాజిట్ చేసాం సార్.
11 కోట్ల రూపాయలు ఇది కాక కదా, ఇది కాక 27 కోట్ల రూపాయలు నిల్వ ఉంది, 11 కోట్ల రూపాయలు డిపాజిట్స్ ఉన్నాయి.
ఇది కాక.
ఆ గతంలో డిపాజిట్లు చూసుకుంటే ఆనాడుతో చూసుకుంటే 4,50,00,000 2019కు ఉన్నాయి డిపాజిట్లు. 19-24 మధ్యలో వేసిన డిపాజిట్ 5,27,00,000, 5 సంవత్సరాల కాలంలో 5,27,00,000 డిపాజిట్లు వేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 16-15 నెలల కాలం వేసిన డిపాజిట్లు 11,48,29,772. అంటే వాళ్ళు 5 ఏళ్లలో 5 కోట్లు వేస్తే ఈ 15 నెలలు 11 కోట్లు డిపాజిట్లు వేశారు. 27 కోట్ల రూపాయలు బ్యాంకు నిల్వలు ఉన్నాయి. షాపుల వల్ల ఆదాయం చూసుకుంటే వారి ప్రభుత్వం 2024-25లో 2,07,94,568 వస్తే 25-26లో 4,23,31,889, అంటే 2,15,37,321 రూపాయి, 217% పెరిగింది. ఇది డబల్ అయ్యింది. ఈ షాపుల వల్ల ఆదాయమని, భూముల వల్ల ఆదాయమని, పార్కింగ్ వల్ల ఆదాయం అవనివ్వండి, కొబ్బరి చెక్కల వల్ల అవనివ్వండి. కొబ్బరి చెక్కలు ఒకటే 37 లక్షలు పెరిగింది. పార్కింగ్ ఒకటి 42 లక్షలు పెట్టింది. గతంలో 60 లక్షలు ఉంటే కోటి 3 లక్షలు అయితే 42,79,000 పెరిగింది. షాపుల వల్ల గతంలో 54 లక్షలు ఉంటే 1,75,00,000 అయింది అంటే 1,20,00,000 పెరిగింది. అంటే 2024-25లో 54 లక్షల షాపుల ఆదాయం 1,75,00,000కి వెళ్ళిందంటే 1,20,00,000 పెరిగిందంటే ఇంచు 1,75,00,000 పెరిగిందంటే 1,20,00,000 పెరిగింది. 54 లక్షల్లో 1,75,00,000 అయింది ఒక్క షాపుల వల్ల ఆదాయం. అంటే ఎన్ని రెట్లు పెరిగింది? 54 లక్షలల్లో 1,75,00,000 అవటం అంటే ఆదాయం. హుండీల వల్ల వారి ప్రభుత్వంలో 52,51,290 రూపాయలు నెల ఒక్కింటికి హుండీ వల్ల వచ్చిన ఆదాయం 52,51,000. ఇదే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2025-26లో 1,87,33,329, అంటే 52 లక్షల హుండీ ఆదాయం నెలకొస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,87,00,000 వచ్చిందంటే ఎంత పర్సంటేజ్? 228% హుండీల శాతం పెరిగింది. 1% డబల్ అవటం కాదు, 4 రెట్లు దగ్గర దగ్గర హుండీ ఆదాయం పెరిగింది. అదేవిధంగా నెలవారీ ఆదాయం చూసుకుంటే సంవత్సరానికి ఆదాయం 25,81,60,949 2023-24 సంవత్సరంలో వచ్చిన ఆదాయం. అదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన ఆదాయం 25-26లో 40,56,99,604 రూపాయలు. అంటే పెరుగుదల 14,75,38,655 రూపాయలు.
14 కోట్లు.
సారీ, 14 కోట్ల అంటే 193% పెరిగింది. 25 కోట్లుండే సంవత్సర ఆదాయం 40 కోట్లకి పెరిగింది. తగ్గిందా పెరిగిందా? అది నెలకు చూసుకున్న వారానికి చూసుకున్నా చూసుకోవచ్చు. స్వామివారి కళ్యాణం ఖర్చులు 2023లో 1,44,93,788 రూపాయలు ఖర్చు పెట్టారు. 2024లో అప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగింది, ఇది రాలేదు.
ప్రభుత్వం రాలేదు.
2024లో అంటే ఏప్రిల్లో వస్తుంది కాబట్టి రాలేదు. 1,20,74,908 రూపాయలు ఖర్చు పెట్టారు. 23లో 24లో వారు ఖర్చు పెట్టిన ఖర్చులు కళ్యాణానికి కోటి, పోనీ 24 తీసుకుందాం, 1,20,74,000 ఖర్చు పెట్టారు. అంతకుముందు 1,44,00,000. 2025లో ఖర్చు పెట్టిన ఖర్చు ఈ ప్రభుత్వం వచ్చిందని నేను ఒకటే చెప్పాను, దానికి తగ్గ స్టాండర్డ్స్ తగ్గకూడదు, గత ప్రభుత్వంలో గత సంవత్సరంలో జరిగిన దానికంటే బాగా జరగాలి, కానీ ఖర్చు తగ్గించాలి, స్టాండర్డ్ అయితే ఉండాలి, ఇంకా బాగా జరగాలి, కానీ ఖర్చు తగ్గాలంటే వీరు ప్రయత్నం చేశారు. 79,09,248 రూపాయలు ఖర్చు అయింది. అంటే ఇంచుమించుగా సేవింగ్ ఎంత అంటే 40 లక్షల రూపాయలు సేవింగ్ ఒక స్వామివారి కళ్యాణానికి ప్రభుత్వం వచ్చిన తర్వాత 40 లక్షలు ఖర్చు తగ్గించాం. ఫిక్స్డ్ డిపాజిట్లు ఇందాక మా చైర్మన్ గారు కూడా చెప్పారు, 11.5 కోట్లు డిపాజిట్స్ ఉన్నాయి. బ్యాంక్ నెల 27 కోట్లు ఇందాక చెప్పారు. ఈ పనులు 43 కోట్ల రూపాయల పనులు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తున పెద్ద ఎత్తున చేస్తూ ఉంటే ఎందుకు తట్టుకోలేకపోతున్నారా మీరు? వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం, కోనసీమ తిరుమల అభివృద్ధి జరగటం మీరు ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు మీరు అంత కష్టపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒక రూమ్ లేదంటారు. మరి 5 ఏళ్ళు మీరు ఏం చేశారు? గుడ్డి గుర్రం పళ్ళు తోవేరా? 5 ఏళ్ళు మీరు గుడ్డి గుర్రం పళ్ళు తోవేరా? మరి మొక్కరు ఆ రూములు కట్టాలని తెలియదా మీకు? ఇవాళ మేము వచ్చాం, 54 రూములు పెట్టాం, 4 డార్మిటరీలు పెట్టాం, 12 కోట్లు శాంక్షన్ అయింది, టెండర్ అయిపోయింది. ఇంకా టెండర్ కన్ఫర్మ్ చేసి అగ్రిమెంట్ చేయాలి. మంత్రి గారిని కూడా నిన్నే నేను ఫోన్ చేసి ఆనం రామనాయుడు గారిని రిక్వెస్ట్ చేశాను. 23, 24 విజయవాడ వస్తాను, వచ్చినప్పుడు మంత్ ఎండ్ లోపల వస్తానన్నారు ఆయన. శంకుస్థాపన చేయించి ఆ రూములు మొదలు పెడతాం. ఇవాళ ఒక్క రూమ్ కూడా లేదు. ఎమ్మెల్యే వస్తే కూర్చోవాలన్నా, మంత్రి వస్తే కూర్చోవాలన్నా, ఒక ఆఫీసర్ వస్తే కూర్చోవాలన్నా డీసీ రూములో తప్పితే టాయిలెట్ కూడా లేదు. మేము శుభ్రమైన టాయిలెట్ కూడా లేదు ఇక్కడ వెళ్ళడానికి. చైర్మన్ రూము ట్రస్టీలు వస్తున్నారు, ఎక్కడో రాష్ట్ర వ్యాప్తంగా వేశారు. ఆయన సొంత డబ్బులతో సరదాగా చేయించుకుని అవసరమైతే దేవాలయానికి ఇద్దాం, సపోర్ట్ చేద్దాం నువ్వు చేస్తే దాని మీద మీరు మాట్లాడుతూ ఉన్నారంటే అసలు మీ వైఖరి ఏంటో నాకు అర్థం కాదు. అంటే దేవాలయ అభివృద్ధి జరగడం మీకు ఇష్టం లేదా? వచ్చేటప్పుడు ఒక టాయిలెట్ ఉందా? 140 టాయిలెట్స్ ఇక్కడ కట్టామే మేము, చక్కగా ఉపయోగించుకుంటున్నారు. 140 టాయిలెట్స్ సరిపోవట్లేదా, ఇంకా కట్టాలంటే డీసీ గారు అంటున్నారు, అయ్యి బాబు వద్దండి సరిపోతున్నాయి, ఇంకా అవసరం లేదు, అవే పూర్తిగా ఉపయోగించుకునే పరిస్థితి ఉంది, ఒక శనివారాలు తప్ప అని చెప్తూ ఉన్నారు. 140 టాయిలెట్స్ వివిధ ప్రాంతాల్లో కట్టాం, మహిళలు అది ఇబ్బంది పడకూడదని. ఆఖరికి క్యూ లైన్స్లో కూడా పోర్టబుల్ టాయిలెట్స్ తీసుకొచ్చి పెట్టాం. ఈ రకంగా దేవస్థానానికి సంబంధించి తప్పుడు ఆరోపణలు చేయొద్దు. మీరు తప్పుడు ఆరోపణలు మానేయండి. వాస్తవాలు ఉంటే చెప్పండి, నిర్మాణాత్మకంగా ఏదున్నా లోటుపాట్లు ఉంటే చెప్పండి, వాటిని చక్కదిద్దే బాధ్యత అందరం తీసుకుందాం. ఇది ఒక మనకు ఇచ్చిన భగవంతుడు వెంకటేశ్వర స్వామి మనకి ఇచ్చిన అవకాశం ఇది. ఈ అవకాశాన్ని మనం ఎంత ఎత్తుకు తీసుకెళ్ళాలో అంత ఎత్తుకు తీసుకెళ్దాం. ఇవాళ భవిష్యత్తు ఎవరు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు, కానీ ఉన్నంతలో న్యాయం చేయాలి. మీ బాధ్యత మీరు వహించండి, మా బాధ్యత మేము వహిస్తాం. కలిసి అవసరమైతే రండి, మీరు కూడా రండి, మీకు కూడా గౌరవం సహకరించి అందరూ కలిసి దేవాలయం సూచనలు ఇవ్వండి. మీరు కూడా చెప్పండి, లోటుపాట్లు ఉంటే చెప్పండి, సూచనలు ఇవ్వండి, కలిసి పనిచేద్దాం. అంతే తప్ప చిన్న చిన్న వాటి మీద వ్యవహారం చేయొద్దు. ఉంటాయి వ్యవస్థలో లోపాలు ఉండవని, తప్పులు జరగవని అన్ను. అవి పట్టుకుని మాత్రం మీరు దాన్ని భక్తుల మనోభావాలు దెబ్బతీయకండి అని మేము రిక్వెస్ట్ అనుకోనివ్వండి, అభ్యర్థి అనుకోనివ్వండి. మీ తీరు మారకపోతే దానికి ఏ విధంగా సమాధానం చెప్పడానికంటే మేము సిద్ధమే. Thank you అని అన్నారు.
సార్, మీ మీద ఇంకొక ఆరోపణ కూడా చేయడం జరిగిందండి.
చెప్పండి చెప్పండి.
మద్యం పాలసీ మీద 10 రూపాయలు ప్రభుత్వం పెంచింది, అది కాక 10 రూపాయలు పెంచారని నిన్న ప్రెస్ మీట్లో జగ్గిరెడ్డి కూడా జరిగిందండి. ఇటువంటి దాన్ని కూడా మీరు ఖండిస్తున్నారు.
అంటే ఎంక్వైరీ చేయమందాం. ఏదైనా చట్ట ప్రకారం ఎవరైనా ఏ వ్యాపారాలైనా చేసుకోవాలి.
10 రూపాయలు కాదు, 60 రూపాయలు పెంచారు సత్యానందరావు.
అది నా దృష్టికి రాలేదు, కానీ వారు చెప్పారు కాబట్టి దీన్ని ఎంక్వైరీ చేస్తాను. దాని మీద అలాంటి ఏమైనా ఉంటే చర్యలు తీసుకుంటాం. ఇది ఏది జరిగినా నేను ఇందాక చెప్పాను మీకు, ప్రతి వ్యవస్థలోనూ లొసుగులు లోపాలు ఉంటాయి, చిన్న చిన్నవి. అది వాస్తవానికి దగ్గరగా ఉన్నప్పుడు అది ఒక దారిలో వెళ్తున్నప్పుడు అది ఒక రకంగా ఉంటుంది. ప్రత్యేకంగా కావాలని ఒక దోపిడీ విధానంలో ఏది జరిగినా అది తప్పే, ఏ వ్యవహారమైనా. ఇప్పుడు వ్యవస్థలో ఉన్న సిస్టంలో జరిగేదాన్ని తప్పు పట్టడం, ఎందుకంటే ఒక నాణ్యానికి రెండు వైపులా ఉంటుంది, అటు ఇటు అని. ఏమనుంటే మీరు చెప్పారు, దాన్ని కూడా నేను కూడా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో తీసుకుంటాం, మరి అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఇంకేమైనా ఉంటే కూడా మీరు అడగండి.